Kadha Bharati శ్రోతలకు స్వాగతం. ఈనాటి కథ నమస్తే తెలంగాణ ముల్కనూర్ ప్రజా గ్రంథాలయం సంయుక్తంగా నిర్వహించిన కథల పోటీ 2022లో 5,000 రూపాయల బహుమతి పొందిన శ్రీ పొత్తూరు రాజేంద్రప్రసాద్ వర్మ గారి నిశ్శబ్ద గీతం. పయనించే ఓ చిలక నీలి మేఘాలలో గాలి కెరటాలలో నన్ను దోచుకుందువటే, ఈ జీవన తరంగాలలో గున్న మామిడి కొమ్మ మీద. పాత సినిమాలలోని మధుర గీతాలను ఒకదాని తర్వాత మరొకటి ఆలపిస్తున్నాడు ధర్మభిక్షం. పాటలు వింటున్న శ్రోతల స్పందనలను ఏమాత్రం తెలుసుకోవడం లేదు. నేల మీద కూర్చుని తన ముందు పరిచిన గోనె సంచి మీద పడే చిల్లర డబ్బుల చప్పుడు మాత్రం చెవులతో వింటున్నాడు. అతని పాటను వింటున్న వారిలో చాలామంది తమకు పట్టనట్లు ముందుకు వెళ్ళిపోతున్నారు. కొంతమంది మాత్రం చిల్లరను ఆ సంచి మీదకి విసురుతున్నారు. గంట తర్వాత తన పక్కనున్న పాత వాటర్ బాటిల్లో ఉదయం బోరింగ్ వద్ద పట్టుకున్న నీటిని కడుపు నిండా తాగి మళ్లీ గొంతును సవరించుకున్నాడు. అనకాపల్లి రైల్వే స్టేషన్ నిశ్శబ్దంగా ఉంది. రైళ్లు ఎక్కాల్సిన వాళ్ళు హడావుడిగా స్టేషన్ లోపలికి వెళ్తుండగా రైలు దిగిన వాళ్ళు తాపీగా తమ బ్యాగులను మోసుకుంటూ బయటికి వస్తున్నారు. ఆటోల కోసం, బస్సుల కోసం తొందరపడుతున్నారు. ధర్మభిక్షం అవి ఏమీ పట్టించుకోవడం లేదు. నేర్చుకున్న పాటలు కొన్ని, వింటూ జ్ఞాపకం ఉంచుకున్న పాటలు మరికొన్ని పాడటానికి ఎంచుకున్నాడు. వాటిలో ఎక్కువ సోలో గీతాలే. పాటలు పాడి అలసిపోయినప్పుడు, బాబూ ధర్మం చెయ్యండి, ధర్మదాతలు కనికరించండి బాబయ్యా అంటూ ప్రాధేయపడుతున్నాడు. అతను పాడే పాటల్లో మాధుర్యం, పాడే విధానం చూసిన కొంతమంది వీడి గొంతులో ఘంటసాల ఉన్నాడు అని చెప్పుకోవడం, పాటల్ని మెచ్చుకోవడం అనేకసార్లు విన్నాడు. అలా వింటున్నప్పుడు కొండంత బలం తనలో ప్రవేశించినట్లుగా అనిపించేది. పాటలు పాడి అలసిపోయిన తర్వాత తన తిండికి సరిపడా చిల్లర వచ్చినప్పుడు ఆనందం అనిపించేది. టీ నీళ్లకు కూడా డబ్బులు రాని రోజు అతని మీద అతనికే జాలి కలిగేది. కాస్త జ్ఞానం వచ్చినప్పుడు అమ్మ తనను ఎత్తుకుని ఆడించిన సంగతి, తనకు గంజి అన్నం తినిపించిన విషయం గుర్తుకు వచ్చేవి.
ఆ తర్వాత అమ్మ దగ్గర నుంచి దూరం అయిపోయాడు. ఆమె తనను వదిలేసిందో వదిలించుకుందో అతనికి అంతగా గుర్తులేదు. అనకాపల్లి రైల్వే స్టేషన్ తనకు శాశ్వత నివాసం అయిపోయింది. కాస్త పెరిగిన తర్వాత తను ఎవరూ లేని ఒంటరివాడు అయిపోయాడు. కంజిరమ్మే ఈ గుడ్డోడి తల్లి అంటూ ఎవరో అనుకుంటున్న మాటలు వినిపించేవి. తనను తాను పోషించుకోలేక అమ్మ తనను వదిలేసిందని చాన్నాళ్ల తర్వాత అర్థమైంది. తన జీవన ప్రయాణం తానొక్కడే చేస్తున్నానన్న విషయం గుర్తుకు వచ్చిన ప్రతిసారీ హృదయంలో ఎవరితో చెప్పుకోవాలో తెలియని విషాదం కమ్ముకుని పోయేది. అటువంటి సమయంలో తనకు ఎవరూ లేరు, తాను ఒంటరిని అనిపించేది. ఆ స్థితిలో అప్రయత్నంగా కనుకొలకల్లోంచి కన్నీళ్లు జారి చిరిగిపోయిన అతని చొక్కాను తడిపేసేవి. మనసంతా దుఃఖ సముద్రంగా మారిపోయేది. ఆ దుఃఖంలోంచి పాత సినిమాల్లో విషాద గీతాలు ధర్మభిక్షం గొంతులోంచి అలలు అలలుగా జాలువారేవి. ఆ బాధ అతని గొంతులోకి దూరి పాటగా బయటికి వచ్చేది. అతని పాటలో మార్ధవం, చెప్పలేని ఆర్తి, ఆవేదన వినేవారిని కట్టిపడేసేవి. మనసు కలిచివేసే తల్లి కంజిరమ్మ జ్ఞాపకాలు, తను ఎవరూ లేని ఏకాకినన్న ఆలోచనలు రోజులో కనీసం 2-3 సార్లు ధర్మభిక్షాన్ని చుట్టుముట్టేవి. మనసు అట్టడుగు పొరల్లోంచి కెరటాల్లా పాతపాటలన్నీ గొంతులోంచి బయటికి వస్తుండేవి. పాడుతున్నంతసేపు మూసుకునిపోయి ఉన్న అతని కళ్ళు నీటి చలమలుగా తయారయ్యేవి. ఎవరూ లేని ఒంటరి మనిషిని అని గుర్తుకు వచ్చిన ఆ సమయంలో ధర్మభిక్షం పాడుకునే ఆ పాటలు కన్నీటి వరదలోంచి కొట్టుకుని వస్తూ గాలిలో కలిసి అనకాపల్లి రైల్వే స్టేషన్ ప్రాంతమంతా విహరించేవి. ఆ స్టేషన్కు వచ్చిపోయేవారిని ఆ పాటలు కట్టిపడేసేవి. ఆ రోజు అలా పాడుతున్న సమయంలో తను కూర్చున్న నేలకు కర్రతో తాకించిన చిన్న శబ్దం అతనికి వినిపించింది. ఎవరో తన సమీపంలోకి వచ్చారన్న విషయం వెంటనే అతని మనసు గుర్తించింది. తన ముందున్న గుడ్డ మీద వారు విసిరే చిల్లర నాణెం చప్పుడు అవుతుందేమోనని చెవులు రిక్కించాడు ధర్మభిక్షం. ఆ వచ్చిన వ్యక్తి ధర్మంగా ఎటువంటి నాణెం వేయలేదు. తన సమీపంలో ఎవరో మనిషి నిల్చుని తన పాట వింటున్నారన్న విషయం ధర్మభిక్షానికి అర్థమైంది. కన్నీళ్లతోనే ఆ పాటను ముగించాడు.
నీ పాటతో అందర్నీ ఏడిపిస్తున్నావు. వింటుంటే నాకు ఏడుపు వచ్చింది. బాగా పాడుతున్నావు. ఆడగొంతుకలోంచి అనుకోని ప్రశంస. ధర్మభిక్షం ఆశ్చర్యపోయాడు. తన 25 ఏళ్ల జీవితంలో ఒక అమ్మాయి తన పాటను మెచ్చుకోవటం అదే మొదటిసారి. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. భుజం మీది తువ్వాలుతో కళ్లను తుడుచుకుంటూ, ఎవరమ్మా నువ్వు? నేనేమీ గొప్పోణ్ణి కాదు. పొట్ట నింపుకోవడానికి ఈ స్టేషన్ ముందు కూర్చుని పాటలు పాడుకుంటున్నాను. పుట్టుకతోనే గుడ్డోణ్ణి అన్నాడు. ఒక నిమిషం ఆ అమ్మాయి ఏమీ మాట్లాడలేదు. వచ్చినవారు ఎవరో అంచనా వేద్దామని మూసుకుపోయిన కళ్ళున్న తలను పైకి ఎత్తాడు. చీకటి తప్ప ఏమీ కనిపించలేదు. నీ గొంతులో ఒకలాంటి తపన ఉంది. పాడాలని కాకుండా నీ గొంతులోంచి దుఃఖం దుంకుతున్నట్లుగా నీ పాట ఉంది. ఆమె మరోసారి మెచ్చుకుంది. అమ్మగారు, మీకు పాట అంతగా నచ్చితే తోచింది ధర్మం చేయండమ్మా, జాలిగా అడిగాడు. ఆకలేస్తున్నదా? ధర్మభిక్షం తలంచుకున్నాడు. ఎప్పుడో ఎండ రాకముందు తాగిన టీనీళ్లు మాత్రమే కడుపులో ఉన్నాయన్న విషయం అతను ఆమెతో చెప్పలేకపోయాడు. నీ పేరేంటి? నీ వాళ్ళు ఎవరూ లేరా? అడిగింది. నా పేరు ధర్మభిక్షం. ఈ పేరు పెట్టినందుకు అడుక్కుంటున్నానో, అడుక్కుంటున్నందుకు ఈ పేరు వచ్చిందో నాకు తెలీదు. కానీ నన్నందరూ ఇదే పేరుతో పిలుస్తారు అని 2 క్షణాలు ఆగి, నాకు ఎవరూ లేరు. మా అమ్మ పేరు కంజిరమ్మ అని తెలుసు. ఎక్కడుంటుందో, నాకెందుకు దూరంగా ఉందో తెలీదు. నేను ఒంటరిని, కళ్ళు లేని కబోదిని. ఆమె తన సంచిలో చెయ్యి పెట్టి ఉదయం ఎవరో ఇచ్చిన రొట్టె ముక్కను తీసి, నువ్వు చూడలేని వాడివని అనుకోలేదు. నీ పాట నన్ను మైమరిపించింది. అందుకే నీ దగ్గరికి పాట వింటూ వచ్చేశాను. నేను నీలాంటిదాన్నే. ఈ రొట్టె తిను అంటూ కింద కూర్చుని ఉన్న అతని తలకు రొట్టెను తగిలించింది. ఇద్దరి బతుకులు ఒకలాంటివేనన్నమాట నెమ్మదిగా అని రొట్టెను అందుకున్నాడు. నీకు ఉందా అని అడిగాడు మళ్ళీ.
నా పేరు కుమారి. పుట్టినప్పటి నుంచి లోకాన్ని చూడని అంధురాలిని. నేను పాటలు పాడగలను, కానీ నీ అంత బాగా కాదులే. మొదటిసారి అనకాపల్లి వచ్చాను. అందరూ ఉన్నా నాకు ఎవరూ లేనట్లే. అన్ని అవయవాలు బాగున్న నా వాళ్ళంతా నా మీదే ఆధారపడి బతుకుతున్నారు. అందుకే అందరినీ వదిలేసి నా బతుకు నేను బతుకుదామని గుంటూరు నుంచి వచ్చేశాను. అతని పక్కన చతికిలపడి నెమ్మదిగా చెప్పింది. ధర్మభిక్షం కొత్త జీవితానికి ఆ రోజు నాంది అయింది. కుమారి పరిచయం తర్వాత ఆమె కూడా రైల్వే స్టేషన్లో చిన్న గోనె సంచిని ముందు పరుచుకుని కూర్చునేది. స్టేషన్లోకి వచ్చిపోయేవారు ఆమె వద్ద కూడా చిల్లర పైసలు వేసేవారు. ధర్మభిక్షం గొంతు చించుకుని పాడే పాటలను వింటూ తను కూడా గుడ్డిదాన్ని ధర్మం చేయండి బాబయ్యా అంటూ ప్రాధేయపడేది. తన పక్కన కూర్చుని అడుక్కోవటం వల్ల తనకు పోటీ వచ్చిందని కుమారి విషయంలో ధర్మభిక్షం ఎప్పుడూ అనుకోలేదు. ఎవరో చేసే సాయానికి తనెందుకు బాధపడాలి అనుకునేవాడు. ఇలా ఎంతకాలం అడుక్కోవాలి? అందర్నీ అలా అడగడం నీకు ఎలా ఉందో తెలీదు. నాకు మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది. నాకు ఈ చిల్లర అడుక్కోవటం నుంచి బయటపడాలని ఉంది. నీకా దేవుడు మంచి గొంతుకుని ఇచ్చాడు. నీ పాటకు రావాల్సింది చిల్లర నాణాలు కాదు, పచ్చనోట్లు. ధర్మభిక్షం పకపకా నవ్వాడు. ఆ సాయంత్రం గంజి తాగుతున్నప్పుడు, పాట మన జీవితంగా ఉంది, అందుకే పాటను మనను నడిపించే నావను చేద్దాం చెప్పింది కుమారి. అంటే? కుమారి తన ఆలోచన చెప్పింది. మంగళగిరిలో తనకు తెలిసిన ఇద్దరు అంధ కళాకారులున్నారు. వారిని కలుసుకోవాలన్నది ఆమె సూచన. ఆమె చెప్పిన తర్వాత ధర్మభిక్షం చాలా ఆలోచన చేశాడు. ఎన్నాళ్లున్నా పరిస్థితిలో మార్పు వస్తుందన్న నమ్మకం అతనికి కలగడం లేదు. ఒక ప్రయత్నం చేస్తే తప్పేముంది అనిపించింది. మంగళగిరి వెళ్దాం అన్నాడు. ఆ రోజు ఇద్దరూ కలిసి మంగళగిరి బయలుదేరారు. అనకాపల్లిలో తిరుపతి వెళ్లే రైలు ఎక్కి గుంటూరులో దిగారు. రాత్రి 10 గంటలవుతున్నది. చలిగాలి రివ్వున వీస్తూ వణుకు పుట్టిస్తున్నది. ధర్మభిక్షం దుప్పటి కప్పుకొన్నాడు. రైల్లో బాత్రూం పక్కన కూర్చుని టిక్కెట్టు లేకుండా ప్రయాణించటం వల్ల శరీరం ఎంతో అలసిపోయింది. ఆకలితో కడుపు నకనకలాడిపోతున్నది.
ఏదైనా కొని తెస్తా అంటూ తన చేతికర్రను నేల మీద కొడుతూ ముందుకు కదిలిపోయింది కుమారి. రాత్రంతా అక్కడే బెంచి మీద ముడుచుకుని కూర్చున్న ధర్మభిక్షం ఆకలిని ఆ దగ్గర్లో ఉన్న కొళాయి కొంతవరకు తీర్చింది. ఏవో రైళ్లు వస్తున్నాయి, వెళ్తున్నాయి. రాత్రంతా కుమారి కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. భారంగా తెల్లారిపోయింది. ముందు రోజు రాత్రి వెళ్ళిన మనిషి ఎందుకు రాలేదో, ఎక్కడికి వెళ్ళిపోయిందో అతనికి అర్థం కాలేదు. ఇంతలో దూరంగా కూనిరాగం వినిపించింది. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళకపట మెరుగని కరుణామయులే. ఆ పాట కుమారి గొంతులోంచే వస్తున్నది. ధర్మభిక్షానికి ఎక్కడలేని హుషారు వచ్చేసింది. కుమారి కర్రను నేల మీద కొడుతూ అతను కూర్చున్న బెంచీ దగ్గరికి వచ్చింది. రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు, ఇంత ఆలస్యమైందేమీ? ఆతృతగా అడిగాడు. అతని ప్రశ్నలకు జవాబు చెప్పకుండా తడుముకుంటూ బెంచీకి మరో పక్క కూర్చుని, ఆకలి దంచేస్తున్నది, నీ దగ్గర నీళ్ల బాటిలుంది కదా అంటూ తెచ్చిన టిఫిన్ పొట్లం విప్పింది. రాత్రి టిఫిన్ కోసం వెళ్తుంటే పోలీసోడు నన్ను టిక్కెట్ అడిగాడు. నేను తెల్లమొహం పెట్టాను. టిక్కెట్లు లేకుండా ప్రయాణించామని గుంపులోకి తీసుకెళ్లి వారితో నన్ను కలిపేశారు. రాత్రంతా ఉంచి ఉదయం వదిలేశారు అంటూ టిఫిన్ అతని ముందుకు తోసింది. ఆకలితో ఉన్న ధర్మభిక్షం గబగబా తినేశాడు. నిన్న పోలీసోళ్లు పట్టుకున్న గుంపులో మనలాంటి కళ్ళు లేని ఇద్దరు ఆడోళ్లు ఉన్నారు. అంధుల్ని పోషించే అనాథాశ్రమం హైదరాబాద్లో ఉందని ఎవరో చెబితే అక్కడికి వెళ్తున్నారట. ధర్మభిక్షం వెంటనే, కుమారి, నువ్వు వాళ్ళిద్దరినీ తీసుకునిరా, మనతో ఉంచుకుందాం, కలిసే బతుకుదాం, మనం అనుకున్న పనికి ఉపయోగపడతారు, వెంటనే వెళ్ళు అన్నాడు. కుమారి కర్రను చప్పుడు చేసుకుంటూ వెళ్ళిపోయింది. అరగంట తర్వాత ఇద్దరు ఆడవాళ్లను తనతో తీసుకుని వచ్చింది. వారి పేర్లు పాపమ్మ, బుజ్జి. మీరెక్కడికి వెళ్ళొద్దు, కల్లో గంజో తాగి అందరం కలిసే బతుకుదాం. పాటలు పాడటం పెద్ద కష్టం కాదు, సులభంగా నేర్చుకోవచ్చు అంటూ ధర్మభిక్షం వారితో ఆప్యాయంగా మాట్లాడాడు. కుటుంబ సభ్యులతో కలిసిపోయినంత ఆనందపడిపోయారు వారిద్దరూ. ఆ రోజు అందరూ కలిసి గుంటూరు నుంచి మంగళగిరి బయలుదేరారు. కుమారికి ఆ ప్రాంతంతో పరిచయం ఉండటం వల్ల తబలా వాయించే వీరేసు, ఆర్గాన్ పలికించే దేవుడు బాబును కలుసుకున్నారు. 2 రోజులు మంగళగిరిలోనే ఉండిపోయారు.
వారిద్దరూ కూడా పుట్టుకతోనే అంధులు. తమ వాళ్ళు ఎవరూ పట్టించుకోకపోవడంతో ఆ ప్రాంతంలో భిక్షాటన చేస్తూ జీవనం గడుపుతున్నారు. ఎవరి బతుకులు వారు బతకడం కన్నా అందరూ కలిసి బతకాలన్న నిశ్చయానికి వచ్చారు. తామంతా కలిసి పాటలు పాడేవో బృందాన్ని ఏర్పాటు చేయాలని అనుకున్నారు. మంచి గొంతుక కలిగిన ధర్మభిక్షం చేసిన ఆ ప్రతిపాదనను వారంతా అంగీకరించారు. ఎవరి మీద ఆధారపడకుండా, భిక్షాటన జోలికి పోకుండా తమ కళను అందరికీ తెలియజేయడం ద్వారా జీవించాలని అనుకున్నారు. ఎవరికీ కళ్ళు లేకపోయినా ఒకే మార్గంలో పయనించాలని కలిసికట్టుగా నిశ్చయించుకున్నారు. మంగళగిరి నుంచి వారి ప్రయాణం మొదలైంది. ఆరుగురు సభ్యులతో అంధుల కచేరీ బృందం ఏర్పాటైంది. కుమారి తమ్ముడు కృష్ణారావు కన్వీనర్గా కుదిరాడు. అతనికి అన్ని అవయవాలు సక్రమంగా ఉండటంతో పాటు ఏ పని లేనందువల్ల కుమారి ఏరికోరి అతన్ని రప్పించింది. అతను ఆ అంధుల బృందాన్ని నడిపించే రథసారథి అయ్యాడు. ధర్మభిక్షం, కుమారి, పాపమ్మ వరుసగా పాటలు పాడుతుంటారు. బుజ్జి కంజీరా వాయిస్తుంది. వీరేసు చేతితో పనిచేసే ఆర్గాన్తో సంగీతాన్ని పలికిస్తుంటాడు. దేవుడు బాబు లయబద్ధంగా తబలా కొడుతుంటాడు. మొదట పాడుతున్న పాటలకు వీరి సంగీతానికి సంబంధం అంతగా ఉండేది కాదు. కానీ రాను రాను పాటలకు ఈ సంగీతమే ప్రాణమైపోయింది. ఈ అంధుల బృందం పాడే పాటల్లో సంగీతం ఏరులై ప్రవహించేది. గ్రామదేవతల పండుగలు, వినాయక చవితి, నవరాత్రి ఉత్సవాల సమయాల్లో రాత్రిపూట వీరి పాటల కచేరీలు అన్ని ప్రాంతాల్లో ఏర్పాటవుతున్నాయి. ఒక ప్రదర్శనకు 2-3 వేలు మాత్రమే ఆశించే ఈ బృందానికి ఎక్కడ పడితే అక్కడ స్వాగత సత్కారాలు లభిస్తున్నాయి. బృందంలో ఉన్నవారు అందరూ అంధులే అయినందున వీరి ప్రదర్శనలు ఎక్కడ జరిగినా చాలామంది హాజరవుతున్నారు. కృష్ణారావు కన్వీనర్గా వివిధ గ్రామాల్లో నాయకుల్ని కలుసుకుంటూ వీరికి అవకాశాలు కల్పిస్తున్నాడు. వారందరితో పాటు తను కూడా ఒక భాగం వాటా సొమ్ము తీసుకుంటున్నాడు. ఒకప్పుడు రైల్వే స్టేషన్ బయట పాటలు పాడుతూ యాచకులుగా ఉన్న వీరి పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. ఎంతో మందికి ఆదర్శంగా వీరి కార్యక్రమాలు తయారయ్యాయి. కొన్ని పత్రికల్లో వారి సంగీత కచేరీల గురించి ఆసక్తికరమైన వార్తలు వెలువడ్డాయి. ఈ వారంలో మనం అనకాపల్లి వెళ్ళాలి. నువ్వు పుట్టి పెరిగిన, పాటలు పాడిన ఆ రైల్వే స్టేషన్ ఎదుటే మన పాటల కార్యక్రమం ఏర్పాటు చేశారని మా తమ్ముడు చెప్పాడు అని చెప్పింది కుమారి.
అనకాపల్లి పేరు వినగానే ధర్మభిక్షం ఓ విధమైన అనుభూతికి లోనయ్యాడు. రోజూ స్టేషన్ ముందు పాటలు పాడటం గుర్తుకు వచ్చింది. కుమారి సలహాతో బృందాన్ని ఏర్పాటు చేసిన విషయం కూడా గుర్తుకు వచ్చింది. నా వాళ్ళు ఎవరూ లేకపోయినా నేను తెలిసిన వాళ్ళు ఉన్న అనకాపల్లికి ఎప్పుడు వెళ్తానా అని అతని మనసు ఉవ్విళ్ళూరింది. తల్లి అని అతను భావిస్తున్న కంజిరమ్మ కూడా గుర్తుకు వచ్చింది. 2 రోజుల్లో అనకాపల్లి వెళ్తారనగా, అందరికీ పెద్ద దిక్కుగా ఉన్న నీకు రుణపడి ఉన్నాం. అడుక్కోవడం నుంచి బయటపడాలని నేను చెప్పిన విషయాన్ని నువ్వు ఒప్పుకుని ఈ స్థాయికి తీసుకుని వచ్చావు. నీకు ఏమివ్వగలను నేను అన్నది కుమారి. ధర్మభిక్షం 2 నిమిషాలు ఏమీ మాట్లాడలేదు. నీ ఆలోచనతో మన పరిస్థితి మారిపోయింది. నువ్వు నాతో ఉండటమే నాకు కొండంత అండ. ఒంటరితనం కూడా పోయినట్లుంది అన్నాడు నెమ్మదిగా. కానీ నీకేదైనా ఇవ్వాలి అందామని అనుకున్నది, కానీ మనసులోంచి మాటలు బయటికి రాలేదు. ఆరుగురు కలిసి అనకాపల్లి చేరుకున్నారు. నిర్వాహకులు వారికి చిన్న గదిని కేటాయించి, కార్యక్రమం రాత్రి ఉంది, అంతవరకు విశ్రాంతి తీసుకోండి అంటూ వెళ్ళిపోయారు. ఊరంతా తిరిగి వస్తానని కుమారి కూడా వెళ్ళిపోయింది. అనకాపల్లి చేరగానే ధర్మభిక్షానికి తెలియని అనుభూతి కలిగింది. గదిలో విశ్రాంతి తీసుకుంటున్నా చిన్నతనం నుంచి తను తిరిగిన ఆ జ్ఞాపకాలే మనసులో మెదులుతున్నాయి. ఆ పరిసరాలేవీ తను ఏనాడూ చూడలేదు. కానీ తన సొంత ఇంటికి వచ్చిన మాదిరిగా అనిపించింది. తనను ఘంటసాల అనుకునే ఆనాటి మనుషులు ఎవరైనా గుర్తించకపోతారా అని కూడా మనసు తహతహలాడింది. పుట్టుకతో చూపులేని వారు బృందంగా పాటలెలా పాడతారా అని ఎంతోమంది వచ్చారు. ధర్మభిక్షం పాటలను అందుకున్నాడు. ఒక్కో పాట అతని గొంతులోంచి ప్రవాహంలా వస్తున్నది. మృదు మధురమైన కంఠంలోంచి తెరలు తెరలుగా వస్తున్న పాటలు అక్కడి వారిని చుట్టుముట్టాయి. ఒక్కో పాట ముగిసిన వెంటనే వినిపిస్తున్న కరతాళ ధ్వనులు వందల సంఖ్యలో శ్రోతలు ఉన్నారన్న విషయం కనిపించని ధర్మభిక్షం కళ్ల వెనుక మనసు గ్రహించింది. తమ స్టేషన్ ముందు ఒంటరిగా పాటలు పాడుతూ భిక్షం ఎత్తుకున్న ఒకనాటి నిరుపేద ధర్మభిక్షాన్ని చాలామంది గుర్తించారు. కచేరీ జరుగుతుండగానే అక్కడున్న యువకులు ఎంతో ఉత్సాహాన్ని చూపించారు. వచ్చిన వారి నుంచి డబ్బులు వసూలు చేశారు. 10, 20, 50 రూపాయల నోట్లతో పూలదండ మాదిరిగా తయారు చేశారు. అక్కడున్న నాయకుల్ని పిలిచి ధర్మభిక్షం మెడలో ఆ దండ వేసి అభినందించారు. శ్రోతలు చప్పట్లతో అభినందనలు తెలియజేశారు.
ధర్మభిక్షానికి జరుగుతున్నది ఏంటో అర్థం కాలేదు. అక్కడేం జరుగుతున్నదో వాద్య బృందానికి కనిపించడం లేదు. వేదిక మీద ఏదో జరుగుతుందన్న విషయం మాత్రం వారి మనోఫలకంలో మెదులుతున్నది. ఆ వేదిక మీద కుమారి ఎక్కడుందా అని ఒక్క క్షణం ఆలోచించాడు. ఈ పాటగాళ్లంతా అంధత్వం శాపం కాదని నిరూపించారు. చూపులేని గానగంధర్వులుగా తయారయ్యారు. బృందాన్ని నడిపిస్తున్న ధర్మభిక్షం ఈ స్టేషన్ ముందే తన గానాన్ని మొదలుపెట్టాడు. ఈ అంధుల కచేరీ బృందం మరింత అభివృద్ధి చెందాలి. ఎవరో ఉపన్యాసం చెబుతున్నారు. కచేరీ బృంద సభ్యులకు అప్పుడు అసలు విషయం అర్థమైంది. ఉత్సాహం ఉప్పొంగిన వీరేసు తన ఆర్గాన్తో రకరకాల రాగాలను పలికించాడు. దేముడు బాబు ఆగకుండా 5 నిమిషాలు నిర్విరామంగా తబలా వాయించాడు. ప్రేక్షకుల నుంచి చప్పట్లే చప్పట్లు. ధర్మభిక్షం పక్కనున్న వ్యక్తిని మైక్ అడిగి తీసుకున్నాడు. అతనెప్పుడూ వేదికపై మాట్లాడలేదు. తనకు జరిగిన సన్మానానికి స్పందనగా మాట్లాడాలనిపించి గొంతు సవరించుకున్నాడు. మీరు మా మీద చూపించిన అభిమానం మరవలేనిది, మరుపురానిది. మేమంతా అంధులమైన మాలోని కళను ఆరాధించారు, అభినందించారు. మీరు నాకు వేసిన నోట్ల దండ విలువ ఎంత ఉంటుందో నాకు తెలియదు. దీనికి ఎవరూ విలువ కట్టలేరు. ఇది నా ఒక్కడికే కాదు, మా అందరికీ చెందుతుంది. మేం ఎవరూ మా కళ్ళతో మిమ్మల్ని చూడలేం, కానీ మా హృదయాలతో మీ ప్రేమను కొలవగలం, గుండెల నిండా దాచుకోగలం. మాకు కళ్ళు వచ్చి ఈ అందమైన ప్రపంచాన్ని, రంగుల్ని, ప్రకృతి అందాలను కళ్ళారా చూసినంత ఆనందంగా ఉంది. మీ ప్రేమతో మాకు కొత్త ప్రపంచాన్ని చూపించారు. నేను అనాథను కాదు అనే విషయం మీ అభిమానంతో అర్థమైంది. ధర్మభిక్షం గొంతు పూడుకుపోయింది. మరి మాట్లాడలేకపోయాడు. అతని కళ్ళ వెంబడి కన్నీళ్లు బొటబొటా కారిపోయాయి. వేదిక మీదకి చేరిన కుమారి తడుముకుంటూ ధర్మభిక్షం వద్దకు వచ్చింది. అతని సమీపంలోకి వచ్చిన కుమారి కదలికల్ని అతను గుర్తించాడు. బాబూ అంటూ ఓ వృద్ధురాలు ధర్మభిక్షాన్ని చుట్టుకుని పోయింది. ఆమె కళ్ళు కూడా తడిచి ముద్ద అయిపోయి ఉన్నాయి. ఆమె కుమారి కాదన్న విషయం తెలుసు. ఎవరీమే? అతని మదిలో లక్ష సందేహాలు.
మీ అమ్మ కంజీరమ్మ వెతికి పట్టుకుని తెచ్చాను. కుమారి చెబుతున్న మాటలు వినిపించడం లేదు. అమ్మా అంటూ బావురుమన్నాడు. కంజిరమ్మ కొడుకును చుట్టుకుని పోయింది. ఆమె కంటి నుంచి వస్తున్న కన్నీటి ధార అతని చొక్కాను తడిపేసింది. మరో పక్క నుంచి కుమారి అతన్ని వాటేసుకుంది. మూతపడిన ఆమె కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. అనిర్వచనీయమైన ఆ దృశ్యం అక్కడి వారిని కట్టిపడేసింది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న కన్నతల్లి తన పక్కనున్నా చూడలేకపోతున్న ధర్మభిక్షం, దుఃఖంతో వస్తున్న వెచ్చని కన్నీళ్లు రెప్పలు విప్పలేని కళ్ల నుంచి ధారాపాతంగా కారాయి. ఆ కన్నీళ్లు బొట్లుగా కుమారి తలపై రాలాయి. ప్రేక్షకుల కరతాళ ధ్వనులు మిన్నంటిపోయాయి. అదండి ఈనాటి కథ, శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారి నిశ్శబ్ద గీతం. పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారు విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం వాస్తవ్యులు. ఈనాడులో సబ్ ఎడిటర్, స్టాఫ్ రిపోర్టర్గా చేసి ప్రస్తుతం ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా ఉన్నారు. వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయులు. ఉపాధ్యాయ ఉద్యమం అనేక పదవులు చేసి పెద్ద ఉపాధ్యాయ సంఘానికి అధ్యక్షుడిగా ఉంటున్నారు. వర్ధమాన, ఫ్లెమింగో, బాల విశాఖ ఉపాధ్యాయ పత్రికలకు సంపాదకునిగా చేశారు. సాంఘిక, బాల, డిటెక్టివ్ సాహిత్యాలలో 300 కథలు, 4 నవలలు, 50 కవితలు ప్రచురణ. అనేక బహుమతులు సొంతం. భీమిలి చరిత్రపై 30 కథలు రాశారు. వర్ధమాన కళా సాహితీ సంఘాలకు వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నారు. ఈ కథను ఆడియోగా చేయననుమతించిన రచయిత శ్రీ పొత్తూరు రాజేంద్ర ప్రసాద్ వర్మ గారికి kadha bharati తరపున కృతజ్ఞతలు. మా శ్రోతల తరపున వారికి శుభాభినందనలు. వచ్చే కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.